తమిళనాడులో ఏపీ తరహా రాజకీయం పురుడుపోసుకుంటోందా? ఆంధ్రదేశపు తరహా కూటములు జట్టు కట్టబోతున్నాయా? అధికార పార్టీని గద్దె దించేందుకు ఆ మూడు శక్తులు ఏకం కాబోతున్నాయా? ఇసలు ద్రవిడ రాజకీయాల్లో ఆ మూడు పార్టీలు ఏకం కావడం సాధ్యమేనా? త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల ముందు హాట్ టాపిక్గా మారింది. తమిళనాడు రాజకీయాలంటే గుర్తుకు వచ్చేది రెండే రెండు పార్టీలు. అవి DMK, AIADMK. ఆ రెండు పార్టీల ఆధిపత్యమే దశాబ్దాలుగా కొనసాగుతోంది. మరో పార్టీ పుట్టినా దానికంత స్కోపు, స్పేసు ఇవ్వడం లేదీ రెండు పార్టీలు. అంతలా తమిళుల నరనరాన ఇంకిపోయాయా రెండు పార్టీలు? అయితే 2026లో సరికొత్త రాజకీయం చోటు చేసుకోబోతోందన్న చర్చ తమిళనాడులో జోరుగా సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో టీడీపీ, BJP, జనసేన జట్టు కట్టి వైసీపీని ఓడించాయి. ఇప్పుడు తమిళనాడులో కూడా ఈ తరహా కూటమికి రంగం సిద్ధమవుతోందన్న సంకేతాలు వస్తున్నాయి. ఇప్పటికే AIADMK, BJP 2026 ఎన్నికల కోసం కూటమి కట్టాయి. అయితే హీరో Vijay పార్టీ TVK కూడా తమ కూటమిలోకి రానుందని AIADMK నేతలు సంకేతాల ఇచ్చారు. ఎందుకంటే రెండు పార్టీలు DMK అధికారాన్ని అంతం చేయాలనే లక్ష్యంతో సాగుతున్నవే కాబట్టి జట్టు కట్టినా ఆశ్చర్యం లేదన్నది విశ్లేషకుల మాట. అయితే ఏపీలో కూటమి విజయానికి సామాజిక సమీకరణలు కీలక పాత్ర పోషించాయి. తమిళనాడులోనూ సామాజిక సమీకరణలే కీరోల్ పోషిస్తాయి. వన్నియార్, తేవర్, ముక్కులతోర్, దళిత వర్గాలు రాజకీయంగా కీలక పాత్ర పోషిస్తున్నాయి. AIADMK తేవర్, ముక్కులతోర్ వర్గాల్లో బలంగా ఉంది. Vijay TVK పార్టీ యువ ఓటర్లు, దళిత వర్గాలను ఆకర్షిస్తోంది. BJP పట్టణ మధ్యతరగతి ఓట్లపై ఆధారపడుతోంది. ఈ మూడు పార్టీలు జట్టుకడితే సామాజిక వర్గాల ఓట్లను సమీకరించి DMK ఓటు బ్యాంకును చీల్చవచ్చు. 2024 లోక్సభ ఎన్నికల్లో AIADMK, BJP విడివిడిగా పోటీ చేసిన 20 నియోజకవర్గాల్లో రెండు పార్టీల ఓటు షేర్ కలిపితే గణనీయమైన ప్రభావం చూపిస్తోంది. అయితే TVK Vijay పార్టీ బప్పై వ్యతిరేకతతో ఉంది. మరి ఈ పరిస్థితుల్లో జట్టు కట్టే అవకాశం ఉందా అన్న చర్చ కూడా వస్తోంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో AIADMK, BJP కూటమి 2026 ఎన్నికల కోసం బలమైన ప్రతిపక్ష పాత్ర పోషించడం ఖాయం. ఈ శక్తి TVK తోడైతే AIADMKను సులభంగా ఓడించవచ్చని ఏడీఎంకే నేతలు భావిస్తున్నారు. ఇప్పటికే BJP, AIADMK నేతలు ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకం కావాలని పిలుపునిచ్చారు. అయితే DMK బలం సంక్షేమ పథకాలు. ప్రస్తుతం ఆ పార్టీ మహిళలకు నెలవారీ ఆర్థిక సహాయం, ఉచిత బస్సు ప్రయాణం లాంటి పథకాలతో ప్రజల్లో బలంగా కనిపిస్తోంది. అయితే ఏపీలో వైసీపీపై వ్యతిరేకతతో కూటమి విజయం సాధించినట్లు తమిళనాడులోనూ ప్రతిపక్ష ఓట్లను ఏకం చేసి విజయం సాధించాలని AIADMK యోచిస్తోంది. కానీ ఇంతవరకు Vijay పార్టీ నుంచి అలాంటి సంకేతాలు అయితే రాలేదు. పైగా తమిళనాడులో DMK కు, TVK పార్టీల మధ్యే పోటీ అని Vijay ఇదివరకే ప్రకటించారు. మరి ఈ పరిస్థితుల్లో కూటమి సాధ్యమా అన్న చర్చ జరుగుతోంది. తమిళనాడులో ఏపీ తరహా కూటమి ఏర్పాటు అవకాశాలు ఉన్నా విజయం సామాజిక రాజకీయ డైనమిక్స్, పార్టీల సమన్వయంపై ఆధారపడి ఉంటుంది. AIADMK, BJP కూటమి ఖరారైనప్పటికీ TVK చేరిక ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. అయితే కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తే DMK ఓడిపోయే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. ద్రవిడ పార్టీగా DMK పై ప్రజల్లో ఉన్న క్రేజు, అలాగే సంక్షేమ పథకాలు ఆ పార్టీని మరోసారి అధికారంలోకి తెస్తాయన్న విశ్లేషణలు వస్తున్నాయి. పైగా Vijay పార్టీ సింగిల్గానే రాణిస్తామన్న ధీమాతో ఉంది. మరోవైపు AIADMK, BJP మధ్య గత ఎన్నికల నుంచి కొనసాగుతున్న విభేదాలు కూడా సవాళ్లుగా నిలుస్తాయి. మరి చూడాలి, విభేదాలు పక్కన పెట్టి గెలుపు కోసం AIADMK, BJP పార్టీలు టీవీకేను తమవైపు తిప్పుకుంటాయా లేదా అన్నది. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.